ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు భారత్ పే నుంచి ఒక స్వైపింగ్ మెషిన్ అయితే తీసుకున్నాను. అయితే ఇది ఎందుకు తీసుకున్నాను అండ్ ఎలా యూజ్ చేయాలి, మనం క్రెడిట్ కార్డ్ని ఇందులో స్వైప్ చేస్తే ఎంత పర్సంటేజ్ అనేది కట్ అవుతుంది, అలాగే మంత్లీ రెంటల్స్ కానీ ఇంకా హిడెన్ ఛార్జెస్ ఏమైనా ఉన్నాయా, సో ఇవన్నీ కూడా నేను ఇవాళ మీకు చెప్తాను. సో దీనికి సంబంధించి అయితే ఎక్కువ వీడియోస్ అయితే లేవు, సో మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఒక చిన్న గంట సింబల్ని నొక్కేసేయండి. సో బాక్స్లో మనకి జస్ట్ ఈ యొక్క స్వైపింగ్ మెషిన్ అండ్ ఈ యొక్క ఛార్జింగ్ వైర్ అయితే రావడం జరిగింది. సో ఇది ఒకసారి దీని ఫిజికల్ ఓవర్వ్యూ అయితే చూద్దాం. సో పైన అయితే స్క్రీన్ ఉంటుంది, దాని కింద ఇది ఆన్ ఆఫ్ బటన్. దీన్ని ఒక టూ సెకండ్స్ లాంగ్ ప్రెస్ చేస్తే ఇది ఆన్ అవుతుంది. అలాగే ఇక్కడ నెంబర్స్ అయితే ఉన్నాయి, దీన్ని కీప్యాడ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే కింద క్యాన్సల్, క్లియర్, ఎంటర్ మూడు బటన్స్ అయితే ఉన్నాయి. సో ఈ మూడు బటన్స్ అయితే మనకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ నెంబర్స్ కూడా మనకు తెలిసిందే. అయితే దీని సైడ్ వ్యూ చూసుకున్నట్లయితే భారత్ స్వైప్ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంటుంది. అలాగే రైట్ సైడ్లో మనకి ఏముండదు. అండ్ మనకు బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. సో నాకు ఇందులో ఒక మోసం అయితే జరిగింది, అదేంటో నేను మీకు చెప్తాను. దీన్ని ఇక్కడైతే రోల్ అయితే పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటుంది రోల్. మనం దీన్ని ఇలా ప్రెస్ చేస్తే సెట్ అయిపోతుంది. అయితే దీన్ని ఆన్ చేయాలి అన్నట్లయితే ఈ యొక్క రెడ్ కలర్ బటన్ని లాంగ్ ప్రెస్ అయితే ఒక టూ సెకండ్స్ చేయాలి. చేస్తే భారత్ స్వైప్ అని చెప్పేసి ఇలా వస్తుంది. అయితే ఇది మామూలుగా సిమ్ కార్డ్తో పనిచేస్తుంది, అలాగే వైఫైతో కూడా పనిచేస్తుంది. సో సిమ్ కార్డు పని చేయలేదు అనుకుంటున్నాను, అది జీపీఆర్ఎస్తో కనెక్ట్ అవ్వట్లేదు. బట్ నా వైఫైతో అయితే నేను కనెక్ట్ చేశాను. పక్కన ఛార్జింగ్ సింబల్ అయితే కనిపిస్తుంది. సో దీన్ని మనం రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. మనం డైరెక్ట్గా మన క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ ఈ విధంగా పెట్టేసి అమౌంట్ ఇచ్చేసి మన పిన్ నెంబర్ ఇచ్చేసి ఆ ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ చేయవచ్చు. లేదు అన్నట్లయితే మనం దీన్ని క్యాన్సిల్ చేసేసి మాకు ఇక్కడ ఎంటర్ అని చెప్పేసి ఉంది, దాన్ని క్లిక్ చేయాలి. చేస్తే కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. ఫస్ట్ది సేల్ అని ఉంటుంది. అది నొక్కినట్లయితే ఏం లేదు, జస్ట్ మనం ఒక అమౌంట్ అనేది ఇచ్చేసి మనం క్రెడిట్ కార్డ్ అనేది పెట్టేసి పిన్ నెంబర్ ఇచ్చేసి కంప్లీట్ చేయాలి. ఈఎంఐ, సో మనం ఏదైనా ఒక ట్రాన్సాక్షన్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక నలభై వేలు యాభై వేలు తీసుకొని దాన్ని మనం ఈఎంఐకి కన్వర్ట్ చేయవచ్చు. ఈఎంఐ చేసుకున్నందుకైతే మీకు ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. అలాగే సమ్మరీ, సమ్మరీ అంటే ఏముంది, జస్ట్ దానికి సంబంధించిన అదే లిస్ట్ అనేది వస్తుంది. డైనామిక్ క్యూఆర్ అంటే డైనామిక్ క్యూఆర్ అంటే ఏం లేదు, మనం దీన్ని సెలెక్ట్ చేసుకోవాలంటే ఆ నెంబర్ని క్లిక్ చేస్తే అయిపోతుంది. డైనామిక్ క్యూఆర్ ఉంది కదా, సో ఇది ఫోర్త్ నెంబర్, నేను ఫోర్త్ నొక్కగానే ఇలా వస్తుంది. సో మనం ఒక అమౌంట్ అనేది ఈ విధంగా ఇచ్చేసి ఎంటర్ నొక్కితే ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. దీన్ని మీరు మీ యొక్క యూపీఐ ట్రాన్సాక్షన్ అనేది చేయొచ్చు. మీ దగ్గర రూపే క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే దాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ పేమెంట్ అనేది మీ రూపే క్రెడిట్ కార్డ్తో చేయొచ్చు.
ఒకవేళ వద్దనుకున్నట్లయితే క్యాన్సిల్ నొక్కేసి ఎంటర్ నొక్కితే అది క్లోజ్ అయిపోతుంది. సో మనం ఏదైనా ఒక ట్రాన్సాక్షన్ చేసి చూద్దాం. సో ఈ విధంగా ఉంటుంది కదా. సో మనం డైరెక్ట్గానే ఇది ఈ విధంగా క్రెడిట్ కార్డ్ అనేది పెట్టవచ్చు. పెట్టిన తర్వాత ఒక అమౌంట్ అనేది మనం ఈ విధంగా టైప్ అయితే చేయాలి. సో కరెక్ట్గా చూసుకోవాలి మనకి అమౌంట్ అనేది ఎంత పడింది ఏంటి అనేది. సో నార్మల్గా ఇరవై నొక్కితే రాదు, మూడు సున్నాలు నొక్కితే ఒక సున్నా లాగా ఇదైతే తీసుకుంటుంది. ఆ తర్వాత ఎంటర్ నొక్కేసి మన పిన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇచ్చేసి ఎంటర్ మీద క్లిక్ అయితే చేశాను. సో అది ట్రాన్సాక్షన్ అనేది అయిపోతుంది. అప్రూవ్డ్ అని వచ్చింది. మనం ఒకవేళ ప్రింట్ కావాలి అనుకుంటే ఒకటి నొక్కాలి, లేదు అనుకున్నట్లయితే ఎంటర్ నొక్కాలి. సో మనం ఒకటైతే నొక్కుదాం. సో ప్రింట్ అనేది ఈ విధంగా వస్తుంది. Do you want to print customer copy అని ఉంది. సో మనం ఇక్కడ క్యాన్సిల్ అనేది నొక్కేయచ్చు. ఇంకో ప్లీజ్ రిమూవ్ కార్డ్ అని చెప్పేసి వస్తుంది. సో మనం తీసేసి దీన్ని చింపేసుకొని కస్టమర్కి అయితే ఇచ్చుకోవచ్చు. అయితే దీన్ని ఆఫ్ చెయ్యాలి అన్నట్లయితే ఏం లేదు, జస్ట్ దీన్ని లాంగ్ ప్రెస్ అయితే చేయాలి. చేస్తే మనకు మూడు ఆప్షన్లు వస్తాయి, షట్ డౌన్ చేయాలా, రీబూట్ చేయాలా, క్యాన్సిల్ చేయాలా అని. అయితే మనం వన్ అయితే నొక్కితే షట్ డౌన్ అయిపోతుంది, అంతే. అయితే నాకు ఒక మోసం జరిగింది అని చెప్పాను కదా, అదేంటంటే నాకు రీసెంట్గా అంటే మొన్న ఒక కాల్ అయితే వచ్చింది భారత్ పే నుంచి. నేను రీసెంట్గా ఒక కిరాణా షాప్ పెట్టాను, కాకపోతే అది నడవక క్లోజ్ అయితే చేశాను. సో మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకి అది తెలుస్తుంది. అయితే వాళ్ళు ఏం చెప్పారు అంటే, మీకు ఒక ఆఫర్ ఉందంటే ఒక స్వైపింగ్ మెషిన్ ఉంటుంది, మీకు ఒక టూ రూపీస్ మాత్రమే మీరు స్టార్టింగ్లో పే చేసుకున్నట్లయితే ఇది లైఫ్ టైం ఫ్రీ అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో నాకు కూడా ఓకే అనిపించింది. కానీ మళ్ళీ అడిగాను, మంత్లీ ఏమైనా పే చేయాలా, లేకపోతే రెంట్ ఏమైనా కట్టాలా, ఇంకా ఏమైనా హిడెన్ ఛార్జెస్ ఉన్నాయా ఏంటి అంటే వాళ్ళకి ఏం లేవు, మీరు వన్ టైం ఒక టూ రూపీస్ టూ రూపీస్ కూడా కాదు, వన్ రూపీ ట్వెల్వ్ పైసా మాత్రమే ఉంటుంది అని చెప్పారు. సో నేను అది ఆర్డర్ చేసే టైంలోనే ఆ అమౌంట్ అయితే పే చేసేసాను, ఓకేనా. ఆ తర్వాత మామూలుగా అది అప్రూవల్ అయిపోయింది, వచ్చింది. ఆ తర్వాత చూస్తే ఏంటంటే అది రిఫర్బిష్డ్ స్వైపింగ్ మెషిన్. అంటే వేరే వాళ్ళు వాళ్ళు రిటర్న్ చేసింది నాకైతే పంపించారు. ఓకే, అందులో తప్పేం లేదు. కాకపోతే నాకు వాళ్ళు చెప్పాలి అదేంటంటే రిఫర్బిష్డ్, సో వేరే వాళ్ళు యూజ్ చేసింది, వాళ్ళు రిటర్న్ కొట్టింది, మేమైతే మీకు పంపిస్తాం అని చెప్పేసి అయితే వాళ్ళు నాకు క్లియర్గా చెప్పాలి. బట్ నాకు అది చెప్పకుండా వాళ్ళు ఒక ఆఫర్ ఉందని చెప్పేసి నాకు పంపించడం అనేది తప్పు, అది రాంగ్ థింగ్. నాకు వచ్చేదాకా అయితే నాకు తెలియదు. సో వచ్చినాక చూస్తే అందులో ఒక రోల్ లేదు, ఆ డబ్బా కానీ అంతా కూడా పాతది. సో వేరే వాళ్ళు వాడుకున్న దాన్ని నా అకౌంట్కి లింక్ చేసి పంపించారు. సో పంపించడం తప్పు కాదు, రిఫర్బిష్డ్ అమ్మడం తప్పు కాదు, కానీ చెప్పకుండా ఇలా మోసం చేయడం అనేది తప్పు. అలాగే వాళ్ళు ఏం ఛార్జెస్ అయితే లేవు అన్నారు. సో నేను ట్రాన్సాక్షన్ చేసిన తరువాత పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు రెంట్ అని చెప్పేసి వచ్చింది. సో నేను ఓవరాల్గా అయితే ఇంకా మొత్తం చెక్ చేయలేదు, ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు అలా రేపు ఒకసారి చేసి నేను ఫైనల్గా ఎంత వస్తుంది అనేది అర్థమవుతుంది. కానీ వాళ్ళు చేసింది అయితే మోసం. ఎందుకంటే రిఫర్బిష్డ్ అయితే అది చెప్పాలి కదా, చెప్పకుండా మనకు అంటగట్టొద్దు కదా. అది కూడా రెంట్ అని చెప్పేసి మళ్ళీ డబ్బులు కూడా కట్ అయ్యాయి. అలాగే ప్లాన్ అని చెప్పేసి ఉంది. ఆ ప్లాన్ చెక్ చేస్తే మంత్లీ నైంటీ నైన్ రూపీస్ అని చెప్పేసి నాకు యాప్లో చూపిస్తుంది. సో ఆ ఏజెంట్ ఏమో నాకు మొత్తం ఫ్రీ అని చెప్పేసి చెప్పిండు. సో ఏ విధంగా చూసినా కానీ ఇది మోసమే అవుతుంది. సో గైస్, మీకు ఈ వీడియో నచ్చిందో లేదో చెప్పండి. నేను చాలా వరకు అయితే నష్టపోతున్నాను షాప్లో. ఈ విధంగా స్పీకర్కి అన్నిట్లలో బొక్క అయితే నాకు నార్మల్గా మామూలుగా లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది చాలా వరస్ట్గా నా కోసమే నాకైతే ఉంది. మీకు ఎలా ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది కింద కామెంట్ చేసేయండి.